కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో మన తెలుగు వారికి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఈపీఏ అనగా ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ అథారిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వారి యొక్క సహకారంతో మెయిన్ అబ్దుల్లా ప్రాంతంలో ఈ క్యాంపింగ్ సైట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఎవరైతే నిబంధనలను ఉల్లంఘించి అక్కడ camp site camp camping sites ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ గుడారాలను ఏర్పాటు చేసుకుంటారో వారికి జరిమానాలు విధించడం జరిగింది. అలాగే కొన్నింటిని తొలగించడం జరిగింది. వీటికి సంబంధించిన ఒక వీడియోను విడుదల చేశారు, వాటిని కూడా మీరు గమనించవచ్చు. సో ఎవరైనా సరే నిబంధనలు అతిక్రమించినట్లయితే వారిపైన కఠినమైనటువంటి చర్యలు ఏదైనా తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. ఈ సాహిల్ అప్లికేషన్లో మరొక కొత్త డిజిటల్ సర్వీస్ని కనుక తీసుకొచ్చారు. ఈ కాసేషన్ కోర్టుకు సంబంధించినటువంటి తీర్పులు ఏవైనా ఉంటే కనుక ఆ తీర్పును మనం డైరెక్ట్గా మన సాహిల్ అప్లికేషన్ ద్వారానే పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే కోర్టు కొన్ని తీర్పులు ఇచ్చినప్పుడు అవి మనకి తెలుసుకోవాలంటే బయట వెళ్ళాల్సి ఉంటుంది, లేదంటే కోర్టుకి వెళ్ళాల్సి ఉంటుంది, లేదంటే మక్తబుల ద్వారా కానీ ఇలాగ ఎక్కడికైనా సరే మనం వేరే వాళ్ళని ఆశ్రయించి తెలుసుకోవాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు మనకి మనకు సంబంధించిన కేసులపైన ఏదైనా తీర్పు కనుక విడుదలయ్యింటే అది మనకి సాహిల్ అప్లికేషన్లోనే నోటిఫికేషన్ కింద మనకు వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది ఒక కొత్త ఫీచర్ని అయితే తీసుకొచ్చారు ఈ సాహిల్ అప్లికేషన్లో. కువైట్లో మనకి సబ్సిడీకి లభించే వస్తువులు మనందరికీ తెలుసు కదా, పాల డబ్బాలు, నూనె, బియ్యం ఇలాంటివి ఉంటాయి కదా, ఇంకా చాలా ఉన్నాయి. సో ముఖ్యంగా ఇవి. అయితే వీటిని కొంతమంది ప్రవాసీలు కువైట్ నుంచి అక్రమంగా వారి సొంత దేశాలకి తరలించడం జరుగుతూ ఉంది. అలాగే కొంతమంది కువైట్కి సంబంధించిన పౌరులు వాటిని అమ్ముకుంటున్నారు. ఆ అమ్ముకున్న వాటిని ప్రవాసీలు ఇండ్లకు తరలించడం జరుగుతూ ఉంది. సో దీన్ని అరికట్టాలి అనేసి కువైట్కి సంబంధించినటువంటి మంత్రివర్గ సమావేశంలో వాళ్ళు దీని గురించి చర్చించడం జరిగింది. అంటే క్యాబినెట్ సమావేశంలో వాళ్ళు చర్చించారు. సో దీని ప్రకారం వాళ్ళు చెప్తుంది ఏంటంటే కువైట్లో ఎవరైతే అర్హులు కలిగిన అర్హత కలిగినటువంటి కువైట్ పౌరులు ఉంటారో, అంటే ఈ సబ్సిడీ వస్తువులు పొందడానికి అర్హత కలిగినటువంటి పౌరులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ సబ్సిడీ వస్తువులు అందజేయాలి. ఎందుకంటే వాళ్ళైతే కనుక బయట అమ్ముకోరు, వాళ్ళు వాడుకుంటారు. అలా అర్హత లేని వాళ్ళకి కనుక ఇచ్చారనుకోండి, అప్పుడు వాటిని ఏం చేస్తారు, వాళ్ళకి అవసరం లేదు కాబట్టి ఇతరులకు అమ్ముకుంటారు. సో ఆ విధంగా జరుగుతుంది. దాని కారణం చేత అవి అక్రమంగా కువైట్ నుంచి బయట దేశాలకు తరలించబడడం జరుగుతూ ఉంది. సో ఆ కారణం చేత తగినటువంటి చర్యలు కనుక తీసుకోవాలి. ఎవరైనా సరే వాటిని విక్రయించినా, లేదంటే ఎవరైనా సరే ప్రవాసీలు ఎవరైనా సరే వాటిని బయట దేశాలకు తరలించడానికి ప్రయత్నం చేసినా వారిపైన చర్యలు కనుక తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. దానికి తగ్గట్టే కొన్ని చట్టాలు అయితే తీసుకురాబోతున్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే అది కూడా కరెక్టే కదా, కువైట్ గవర్నమెంట్ దృష్టిలో అది కరెక్టే. ఎందుకంటే సబ్సిడీకి లభించే వస్తువులు ఎవరికైతే అర్హులు ఉంటారో వాళ్ళకే ఇవ్వాలి. మనలాంటి వాళ్ళందరం తీసుకుని ఇళ్ళకి వెళ్ళిపోతే, మన దేశాలకు మనం తరలిస్తే అప్పుడు గవర్నమెంట్కి ఎంత లాస్ ఉంటుంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఊర్లో రేషన్ షాప్లో ఇచ్చేటువంటి బియ్యం కావచ్చు, కిరోసిన్ కావచ్చు, ఇలాంటివి ఇస్తూ ఉన్నారు. అవి ఎవరన్నా బయట వ్యక్తులకు అమ్ముకుంటే, మనం బయట బ్లాక్ మార్కెట్లో అమ్మితే గవర్నమెంట్ మన ఇండియాలో కూడా ఇలాంటి చర్యలే తీసుకుంటుంది. అందుకనేసి కిరోసిన్లో కలర్ కలిపేవాళ్ళు ఇంతకుముందు. వైట్ కిరోసిన్ ఎప్పుడో మనం చిన్నప్పుడు వచ్చేది, దాని తర్వాత వైట్ కిరోసిన్ పోయి అది బ్లూ కలర్లో వచ్చేది. ఎందుకంటే బయట ఎక్కడైనా సరే కిరోసిన్ కనుక అమ్ముకుంటే దొరికిపోతారు. సో ఆ విధంగా అప్పుడు ఎవరు కానీ బయట అమ్మకూడదు, ఎవరికైతే రేషన్ కొనుక్కుంటారో వాళ్ళే యూజ్ చేసుకోవాలి, ఎవరైతే కిరోసిన్ కొనుక్కుంటారో వాళ్ళే యూజ్ చేసుకోవాలి, ఆ విధంగా ఉండేది. సేమ్ అంతే ఇక్కడ కూడా ఇలా గవర్నమెంట్ వీళ్ళు సబ్సిడీకి ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ ఉన్నటువంటి పౌరులకు మాత్రమే అది దాని యొక్క లబ్ధి అనేది పొందాలి, అది వాళ్ళు అమ్ముకోకూడదు. కొంతమంది అమ్ముకుంటున్నారు, ఆ అమ్ముకునే దాన్ని ప్రవాసీలు ఇక్కడి నుంచి వారి సొంత దేశాలు తరలిస్తున్నారు. అలా తరలించడం వల్ల దేశానికి నష్టమే కదా. సో ఆ కారణం చేత కొత్తగా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది గురించి వచ్చిన తర్వాత నేను మీకు నేను తెలియజేస్తాను. కువైట్లో శీతాకాలం ప్రారంభమైంది. శీతాకాలం ప్రారంభమైంది అనగానే వలస పక్షుల తాకిడి కూడా ఎక్కువగా ఉంటుంది కువైట్కి. రకరకాల వలస పక్షులు వివిధ దేశాల నుంచి అయితే కువైట్కి చేరుకుంటూ ఉంటాయి. అందులో భాగంగానే కువైట్కి సంబంధించిన ఒక ఫోటోగ్రాఫర్ తీసినటువంటి ఫోటోల్లో అరుదైనటువంటి గుడ్లగూబ, అలాగే ఒక గ్రద్ద, ఈ ఇంపీరియల్ గ్రద్ద అని చెప్పేసి అంటారు. సో వీటికి సంబంధించిన ఫోటోలను అతను విడుదల చేశారు. ఇవి చాలా అరుదుగా కనిపించేటువంటి పక్షులు ఇవి. వీటితో పాటు ఇంకా కొన్ని పక్షుల ఫోటోలు అయితే తీశాడు. కాకపోతే ఈ రెండు పక్షులకు సంబంధించిన ఫోటోలు మాత్రం స్పెషల్గా ప్రస్తుతానికి సోషల్ మీడియాలో కనుక వైరల్ అవుతున్నాయి. గతంలో మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కువైట్లో డిజిటల్ వ్యాపారం ఏదైతే ఉందో దీనిపైన దృష్టి సారిస్తుంది, కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకోబోతుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. సో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే డిజిటల్ లావాదేవీలపైన దృష్టి పెడతా ఉంది. సో ఎలాంటి వ్యాపారం చేయాలన్నా సరే ప్రతిదానికి కూడా డిజిటల్గా లావాదేవీలు అనేటువంటి ఉండాలి. అంటే కేనెట్ యూజ్ చేయడం, లేదంటే వ్యామ్డ్ కానీ లింకులు కానీ ఇలాంటివి ఉండాలి. క్యాష్ ట్రాన్సాక్షన్స్ మ్యాక్సిమం తగ్గించేయాలని చెప్పేసి చూస్తున్నారు. ఎందుకంటే దీనివల్ల ఏమవుతుందంటే పారదర్శకత పెరుగుతుంది. సో గవర్నమెంట్కి మనకి మధ్య ఎలాంటి ప్రాబ్లం లేకుండా అంటే పారదర్శకత అనేది ఉంటుంది. సో ఏం ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, దేనికి పెడుతున్నారు, ఎక్కడికి వెళ్తుంది, ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా మనకి డిజిటల్ రూపంలో ఉంటాయి, ఆన్లైన్లో ఉంటాయి. అది క్యాష్ రూపంలో అనుకోండి దానికి లెక్క ఉండదు, ఏమీ ఉండదు. సో అందుకని చెప్పేసి డిజిటల్ లావాదేవీలు పెంచాలని చెప్పేసి గవర్నమెంట్ ఏదైనా ఆలోచిస్తుంది, దానికి తగ్గట్టు ఏర్పాట్లు అయితే చేస్తుంది. వీటితో పాటుగా ఈ డిజిటల్ మార్కెట్లో ఎవరైతే యాడ్లని ప్రకటిస్తూ ఉంటారు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కొన్ని యాడ్స్ అయితే కనుక ఇస్తుంటారు. సో ఆ యాడ్స్ ఇస్తుంటారు కదా, వాటిపైన కూడా దృష్టి అయితే కనుక పెడుతున్నారు. సో ఎవరైనా యాడ్ ఇస్తున్నారు అనేసి అంటే ఆ యాడ్కి సంబంధించి వీళ్ళిద్దరి మధ్య ఎంఓఏ అయితే కనుక ఉండాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్కి సంబంధించినటువంటి ఒప్పందం అయితే కనుక ఉండాలి. సో అలా ఉంటేనే వీళ్ళు ఆ యాడ్స్ అయితే కనుక ప్రమోట్ చేయాల్సి ఉంటుంది. అలా లేకుండా ఎవరైనా యాడ్స్ ప్రమోట్ చేసినా, అనవసరంగా సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేసినా సరే వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఆ విధంగా చట్టాలు అయితే తీసుకురాబోతున్నారు. దీనికి క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. సో క్యాబినెట్ ఆమోదం తెలిపింది కాబట్టి ఇది ఎలా ఉంటాయి, దీని యొక్క ప్రణాళిక ఏమిటి, ఏ ఏ కండిషన్స్ ఉంటాయి దీంట్లో, ఇవి త్వరలో మనకు తెలిసేదానికి అవకాశం ఉంది. సో మొత్తం మీద ఏంటంటే మొత్తం కూడా కువైట్ డిజిటల్ ట్రాన్సాక్షన్సే జరగడానికి అయితే చూస్తున్నారు. అలాగే ఎవరు కానీ యాడ్స్ ఆన్లైన్లో ప్రమోట్ చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు కానీ యాడ్స్ ప్రమోట్ చేయకూడదు దానివల్ల, ఎందుకంటే కొంతమంది తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఈ యాడ్స్ ప్రమోట్ చేయాలంటే వాళ్ళిద్దరి మధ్య, ఆ కంపెనీకి అతనికి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి, అది ఒప్పందంగా చేసుకొని ఉండాలి, అది గవర్నమెంట్ నుంచి కూడా అనుమతి పొంది ఉండాలన్నమాట. సో ఆ విధంగా ఉంటేనే వాళ్ళు చేయడానికి కుదురుతుంది. సో ఇది భవిష్యత్తులో దీని టర్మ్స్ అండ్ కండిషన్స్ పూర్తిగా వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. సో ఇది కనుక పూర్తిగా అమలు చేశారనుకోండి, మ్యాక్సిమం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరైతే యాడ్స్ గురించి ప్రచారం చేస్తుంటారో, ఎవరైతే పబ్లిసిటీ చేసుకుంటుంటారో, అలాగే ఈ టిక్ టాక్లు ఇలాంటి వాటిలో ఎవరైతే మంచి బిజినెస్ చేస్తుంటారు కదా, సో వీళ్ళందరికీ కూడా కొద్దిగా గట్టి దెబ్బ తగలడానికి అయితే అవకాశం ఉంటుంది. తూర్పుగోదావరి జిల్లాలో ఒక విషాదకర సంఘటన చోటు చేసుకుంది. మీకు నేను డిస్ప్లేలో ఒక ఫోటో ఏదైనా చూపిస్తాను. ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆ వ్యక్తి పేరు వచ్చి దుర్గా ప్రసాద్. ఆయన ఏం చేశాడో తెలిసిన, తన బిడ్డల్ని, సొంత బిడ్డల్ని గోదావరి నదిలో తోసి ఇతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. వివరంగా మనం చూసుకున్నట్లయితే ఈస్ట్ గోదావరి మలికిపురం మండలం లక్కవరం గ్రామానికి చెందినటువంటి ఈ దుర్గా ప్రసాద్ ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు. గతంలో ఇతను ఉపాధి నిమిత్తం కువైట్కి కూడా వచ్చిన్నాడు. కువైట్లో కొంతకాలం ఉండి దాని తర్వాత ఇంటికి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతానికి ఇంటి దగ్గర ఫైనాన్స్ వ్యాపారం ఇతనికి నిర్వహిస్తున్నాడు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందేమో తెలియదు కానీ అత్తగారింటికి ఇతనికి వెళ్ళాడు. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అత్త వాళ్ళ మామ వచ్చినాడు అనమాట, గల్ఫ్ నుంచి వచ్చినాడని చెప్పేసి వీళ్ళు చూడడానికి వెళ్ళారు. భార్య భర్త పిల్లలందరూ కలిసి అత్తవారింటికి వెళ్ళారు. సో అక్కడ ఏం చేశాడంటే పిల్లలకి ఆధార్ అప్డేట్ చేపిస్తాను రండి అని చెప్పేసి పిల్లల్ని తీసుకెళ్ళాడు. ఇంకా తండ్రి పిలిచినప్పుడు పిల్లలు ఎంతో ఆప్యాయంగా వాళ్ళు ఎంతో ప్రేమతోటి వెళ్ళిపోతారు తల్లి తండ్రితో పాటు. సో ఆ విధంగా తండ్రి ఆధార్ కార్డులు మీవి నేను అప్డేట్ చేపిస్తాను రండి అని తండ్రితో పాటు ఇద్దరు పిల్లలు బయలుదేరారు. బైక్లో బయలుదేరారు, వెళ్ళారు. అయితే ఈ అక్కడ ఉన్నటువంటి వంతెన ఏదైతే ఉందో, గోదావరి నదిపై నిర్మించినటువంటి వంతెన ఏదైతే ఉందో, ఆ వంతెన పైకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ కూతుర్ని నదిలోకి తోసేశాడు. తోసేసిన తర్వాత అంటే ఈ వశిష్ఠ వారధి ఏదైతే ఉందో ఆ నదిపై, ఆ బ్రిడ్జ్ పై నుంచి, ఈ వశిష్ఠ బ్రిడ్జ్ ఉంది కదా గోదావరి నదిపై నిర్మించినటువంటిది, సో ఆ వశిష్ఠ నదిపై నుంచి ఫస్ట్ పాపని నదిలోకి తోసేశాడు. దాని తర్వాత ఆ పిల్లవాడు ఉన్నాడు కదా, ఈ సంఘటన చూసి ఆ అబ్బాయి భయపడిపోయి అటు నుంచి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అయితే ఆ తండ్రి వెంబడించి మరీ ఆ బాబుని పట్టుకొని నీళ్ళలో తోసేసి ఇతను కూడా నీళ్ళలో దూకేశాడు. అయితే ఈ బాబుని తరుముతున్నప్పుడు ఒక ఆటో అతను చూశాడు. అయితే ఆటో అతను ఏమనుకున్నాడంటే తండ్రి కొడుకులు కదా, అంటే ఆడుకుంటున్నారేమో సరదాగా బ్రిడ్జ్ పైన అని చెప్పేసి అనుకుని వెళ్ళిపోయాడంట అతను. ఈ సంఘటన జరిగిన తర్వాత అతను తేరుకున్నాడు, ఓహో అప్పుడు జరిగినటువంటి నిజం ఇదా అని చెప్పేసి తర్వాత ఆటో అతను బయట విషయం చెప్పడం జరిగింది. లేదంటే అప్పుడే వాళ్ళు ఆ ఆటో అతను కనుక సరిగ్గా గమనించినట్లయితే వాళ్ళు బతకడానికి అవకాశం ఉండేది. కానీ అతను ఏదో సరదాగా ఆడుకుంటున్నారని చెప్పేసి అనుకున్నారు, కానీ ఇలా జరుగుతుందని చెప్పేసి అనుకోలేదు. సో మొత్తం ఏంటంటే ఫస్ట్ కూతురు నీళ్ళతో వచ్చాడు నదిలోకి. దాని తర్వాత పిల్లవాడిని నదిలో తోసి ఇతను కూడా నదిలో దూకి ప్రాణాలు ఇతనుగా కోల్పోయాడు. అయితే ఈ సంఘటన జరగడానికి గల కారణాలు ఏంటి, దీని వెనకాల ఏం జరిగింది ఏంటి అనే దాని గురించి ప్రస్తుతానికి దర్యాప్తు అయితే కనుక ప్రారంభించారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల కారణంగానే ఏదన్నా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, దీని పరంగా ఒకవైపు దర్యాప్తు జరుగుతుంది. అలాగే ఫ్యామిలీ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏదైనా గొడవలు జరిగాయి, ఇవన్నీ కూడా దర్యాప్తులో తేలడానికి అవకాశం ఉంది. సో ఏదైనప్పటికీ కన్న తండ్రి ఇద్దరు బిడ్డలను కూడా ఈ విధంగా కడతేర్చడం అంటే చాలా బాధాకరం అది. సో ఇలాంటి సంఘటనలు మరోసారి భవిష్యత్తులో ఎక్కడ కానీ పునరావృతం కాకూడదని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. ఎందుకంటే ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చారు. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి ఇతను ఏదైనా చేసుకుంటే దాంట్లో ఒక అర్థం ఇతనికి ఉంది, ఎందుకంటే అది ఆయన లైఫ్, ఆయన ఇష్టం. కానీ ఇప్పుడు చిన్నపిల్లలు ఏం చేస్తారు పాపం, వాళ్ళకి ఎంతో భవిష్యత్తు ఉంది, ఎంతో ప్రపంచాన్ని చూడాల్సిన అవసరం ఉంది వాళ్ళు. సో అలాంటిది అర్ధాంతరంగా వారిని ఈ విధంగా చేయడం అనేటువంటిది ఆ తండ్రి తీసుకుంటున్న నిర్ణయం కూడా మంచిది కాదు అది. సో ఏదైనప్పటికీ వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. కోడూరు తిరుపతి రోడ్డు మధ్యలో ఉన్నటువంటి సెట్టుగుంట గ్రామం ఏదైతే ఉందో ఇక్కడ ఆయన రోడ్డుకి ఆనుకొని షాపులను అయితే కనుక నిర్మించున్నాడు. అవి రెంట్కి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీకు ఎవరికైనా సరే ఈ సెట్టుగుంట దగ్గర షాప్స్ ఏదైనా రెంట్కి కావాలనుకున్నట్టుగా ఉంటే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు కనుక నచ్చితే అక్కడ మీరు ఆ షాప్లను అయితే రెంట్కి తీసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి డ్రైవర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. అకామా కూడా మార్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. అయితే ముస్లిమ్స్ అయి ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీరు ఎవరైనా ముస్లిమ్స్ అయి ఉండి డ్రైవర్ పని కావాలి, అది కూడా అకామా మార్చుకొని వాళ్ళ దగ్గర పని చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి పని కావాలి అంటున్నారు. సేల్స్ మ్యాన్ పని కానీ డ్రైవర్ పని కానీ కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయనకి కువైట్లో పన్నెండు సంవత్సరంలో డ్రైవర్ అనుభవం అయితే ఉంది సేల్స్ మ్యాన్గా, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ కానీ సేల్స్ మ్యాన్ కానీ వీరెన్నిట్లో ఏదైనా సరే వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక ఇద్దరు సబ్స్క్రైబర్లు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి కూడా పని కావాలని చెప్పేసి అంటున్నారు. హారీస్ పని కానీ దివానీ పని కానీ అలాగే కైమాల దగ్గర పని కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే కనుక మేము చేసుకుంటామని చెప్పేసి అంటున్నారు. మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీలు ఏదైనా ఉంటే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అయితే కనుక అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో తుంగ భారత్ యాదవ్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై ఏడు దినార్ల రెండు వందల ఇరవై రెండు పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర నలభై దినార్ల ఐదు వందల తొంభై ఒక పిల్స్గా ఉంది.
సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
డాక్టర్గా నేను రోజూ చాలా మెడికల్ ఎమర్జెన్సీస్ చూస్తూ ఉంటా. కానీ పేషెంట్స్ దగ్గర ట్రీట్మెంట్కి డబ్బులు ఉండకపోవటం వల్ల డిలే అవుతూ ఉంటాయి. అప్పుడు నాకు వచ్చే ఒకే ఒక క్వశ్చన్, ఎందుకు ఇండియాలో మెడికల్ ఇన్సూరెన్స్ని ఆప్షనల్గా ట్రీట్ చేస్తారు, మ్యాండేటరీ కాకుండా? ఇవాళ మనం మెడికల్ ఇన్సూరెన్స్ ఫర్ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం. Hi, this is Doctor Sreemukhi, pediatrician from Vijayawada. Statistics చూస్తే ఇండియాలో థర్టీ పర్సెంట్ పాపులేషన్ దగ్గర మాత్రమే ప్రాపర్ మెడికల్ ఇన్సూరెన్స్ ఉందంట. ఒక సీరియస్ ఇల్నెస్ వస్తే ఐసీయూలో జాయిన్ అయితే thirty thousand to one lakh అవ్వచ్చు. అదే కనుక ఒక సర్జరీకి అయితే త్రీ టు ఫోర్ ల్యాక్స్ అవ్వచ్చు. చాలా ఫ్యామిలీస్ ఇలాంటి సడన్ ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పులు చేయటం, లోన్స్ తీసుకోవటం అండ్ ఫైనాన్షియల్ బర్డన్లోకి పడతారు. ఈ పెయిన్ఫుల్ సిచ్యుయేషన్స్ని అవాయిడ్ చేయటానికి ఒక్క ఫ్యామిలీ మెడికల్ ఇన్సూరెన్స్ ప్రాపర్గా ఉంటే సరిపోతుంది. మీ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఇవి ఉన్నాయో లేదో చూసుకోండి. ఫస్ట్, సమ్ ఇన్సూర్డ్ ఫ్యామిలీకి minimum five to ten lakhs ఉందో లేదో చూసుకోండి. సెకండ్, క్యాష్లెస్ నెట్వర్క్ హాస్పిటల్స్, మీ సిటీలో ఉన్న బెస్ట్ హాస్పిటల్స్ లిస్ట్ ఉందో లేదో చెక్ చేయండి. Room rent limit, room rent capping లేకుండా ఉన్న పాలసీ తీసుకోండి. Four, waiting period, pre existing డిసీజెస్కి waiting period తక్కువ ఉంటే చెక్ చేసుకోండి. Pre and post hospital cover ఆ ఇన్సూరెన్స్లో ఉందో లేదో చూసుకోండి. Day care procedures, twenty four hours admission లేకుండా ట్రీట్మెంట్స్ కవర్ అవుతాయో లేదో చెక్ చేసుకోవాలి. జీరో కోపే పాలసీ బెటర్, లేకుంటే బిల్లో పార్ట్ మీరే పే చేయాల్సి వస్తుంది. నో క్లెయిమ్ బోనస్ ఉందో లేదో చూసుకోండి. క్లెయిమ్స్ లేకుండా ఉంటే సమ్ ఇన్షూర్డ్ ఇంక్రీజ్ అవుతుంది ఎక్స్ట్రా ప్రీమియం లేకుండా. అండ్ ఏమేమి ఎక్స్క్లూజన్స్ ఉన్నాయో ఆ పాలసీలో క్లియర్గా చదవండి. కొన్నిసార్లు డెంటల్, కాస్మెటిక్, ఫర్టిలిటీ లాంటివి కవర్ అవ్వవు. Last, insurance claim settlement ratio more than ninety percent ఉంటే సేఫ్. మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయండి, డిలే చేయకండి. ఈ రీల్ని త్రీ పీపుల్కి షేర్ చేయండి that you care for.